హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టి చాలా రోజులైంది. ఈరోజు అయితే మనం ఫిష్ కర్రీ అయితే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే గడ్డి చేప ఫ్రెండ్స్, 3 kgs. అలాగే ఇందులో కావాల్సిన పదార్థాలన్నీ నేను చూపిస్తాను చూడండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, అలాగే ఎర్రగా ఉన్న టమోటా, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇంగ్రీడియంట్స్ అయితే మనకి కావాలి ఫ్రెండ్స్ మొట్టమొదటిసారిగా. అలాగే దీనికి ముఖ్యమైన పదార్థము చింతపండు పులుసు ఫ్రెండ్స్. మనకి తగినంత కావాలి చింతపండు పులుసు. చూడండి, చేపల కూరలో ఇదైతే ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టుకుంటున్నాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుందాం మనమైతే. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, పప్పు దినుసులు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. దాంట్లో ఆవాలు అయితే బాగా చిటపటా చిటపటా మనాలి ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత మనమైతే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అందులో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ అయితే వేసుకొని బాగా ఈ ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఆనియన్స్ అయితే. దాంట్లో అయితే కొంచెం తెల్లగడ్డ కొంచెం వేసుకున్నాం ఫ్రెండ్స్ మనమైతే. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఎర్రటి టమాటా ముక్కలు అయితే దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ మళ్ళీ. అలాగే పచ్చిమిర్చి కూడా ఒకేసారి మనం అయితే వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీకు చాలా సింపుల్గా అయితే చేపల కూర అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చేతరాని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసి ఈ విధంగా టిప్స్ పాటించండి. నీట్గా అయితే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్ మనకైతే. అందులోనే మనకు రుచికి తగినంత కల్లుప్పు అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ దాంట్లో.
అలాగే కరివేపాకు కూడా కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. స్మెల్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. అందులో పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాము, ఎందుకంటే 3 కేజీస్ చేపలు కాబట్టి. అలాగే మిరప్పొడి కూడా, మిర్చి కూడా మనం పొడి వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మీకు చేపల కూర కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కారం తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, తినలేని వాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నాము చూడండి. ఇంకా మనం ఏమి వాటర్ అయితే యాడ్ చేయపర్లేదు ఫ్రెండ్స్, మనకి ఏ సరిపోతాయి చేపల కూరలోకి అయితే. ఈ పులుసు అయితే బాగా మనకి ఉడకాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడైతే ఇందులో మనం చేప ముక్కలు అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఎలా వేసుకోవాలో. చేప ముక్కలు అయితే మనం వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా నీట్గా చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పులుసు బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా వేసుకున్నారనుకో ఆ పులుసు ఉడికితే లేక లేట్ అవుద్ది, చేప ముక్కలు కూడా మనకి చెదిరిపోతాయి. అందుకని పులుసు బాగా ఉడికి మరిగిన తర్వాతనే మనం వేసుకోవాలి. అలా వేసుకుంటేనే పులుసు కూడా మనకి చిక్కపడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం అయితే చేప ముక్కలన్నీ నీట్గా పేరు చేసుకొని ఒక్కసారి గంటితో అయితే గరిటతో అయితే వాటిని మొత్తం నీట్గా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం శుభ్రంగా కలయబెట్టుకొని ఉడకనివ్వాలి ఒక్కసారి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం ఒక్కసారి చేసుకొని మిగతా టైంలో వాటిని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. గంటేసి మాత్రం కలిపెట్టొద్దు, ముక్కలన్నీ చెదిరిపోతాయి. ఇప్పుడైతే అవి గట్టిగా ఉంటాయి కాబట్టి మనకేం కాదు. పులుసు ఉడికి చేప ఉడికిన తర్వాత మనం గెంటి పెట్టి అయితే కలిపెట్టకూడదు. నిదానంగా గుడ్డతో నిదానంగా కడాయిని అయితే తిప్పుకోవాలి రౌండ్గా. ఇప్పుడు ఈ చేప బాగా ఉడికిన దాకా మనం అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని మనకైతే చేపల కూర బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. అందులో అయితే మనం ఇప్పుడు మసాలాలు అయితే వేసేసుకుందాము. మనం ఇంటి దగ్గర అయితే పొడి చేసుకున్న మసాలా అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫిష్ మసాలా మనకి షాపులలో కూడా ఉంటుంది, దానైనా మీరు వేసుకోవచ్చు. కానీ మేము ఇంటి దగ్గర మాకు ఎప్పుడూ ఉంటుంది కాబట్టి మేము దంచి పెట్టుకుంటాం కాబట్టి మేము వేసుకున్నాము. మసాలా వేసుకున్న విధంగా అయితే మనం తిప్పుకోవాలి ఫ్రెండ్స్. కడాయిని అయితే మీరు వేసేసి గెంటి పెట్టేసి కానీ కలిపెట్టేసారంటే ముక్కలన్నీ విరిగిపోయి నుజ్జు నుజ్జు అయిపోతాయి. లాస్ట్లో మనం కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా ఉందో మనం టేస్ట్ చేద్దాము ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే రైస్లో చేపల కూర అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని మనమైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో నేనైతే మీకు చెప్తాను. ఆన్ చేసాను నేను. చేప అయితే బాగా ఉడికింది ఫ్రెండ్స్. చూడండి, చేప అయితే బాగా నీట్గా ఉడికింది. కూర అయితే టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చేప అయితే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. అలాగే మన కూర కూడా బాగా సెట్ అయింది. ఇదైతే గడ్డి చేప ఫ్రెండ్స్, ఇది ఒక 3 kgs ఉంటుంది. ఆ చేప అయితే తెచ్చి ఈరోజు కర్రీ అయితే చేసాము. చేపల కూర అయితే సూపర్ కుదిరింది ఫ్రెండ్స్ మనకి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా లైక్ అయితే కొట్టండి. Okay friends, bye.